హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to DutiSri Vlogs. ఈరోజు నేను ఒక అందరికీ ఒక మంచి చిట్కా చెప్తున్నానండి. పోలి పాడ్యం రోజు మనందరం అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి నీళ్ళలో వదులుతాం కదా. అలా అరటి దొప్పలు దొరకని వాళ్ళు అస్సలు కంగారు పడకండి. అరటి దొప్పలు అవసరం లేకుండా దీపాలు నీళ్ళలో వదలటానికి నేను కొన్ని టిప్స్ చెప్తాను. వాటిని పాటించి చక్కగా నీళ్ళలో దీపాలని వదిలేయచ్చండి. ముందుగా నేను కొబ్బరి చిప్ప తీసుకున్నానండి. దీన్ని క్లీన్ చేసుకోవాలి వాటర్తో చేసుకొని దీనికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పెట్టుకొని దీంట్లో మనం ఒక ఒత్తిని వేసుకోవాలి. ఒత్తి వేసుకొని దీన్ని వెలిగించుకుందాం. ఒత్తిని వెలిగించేసుకుందాం. దీన్ని ఇప్పుడు నీళ్ళలో వదిలేసుకుందాం. పువ్వులు పెట్టేసుకుందాం. ఇంతేనండి, చాలా సింపుల్. ఇంకొక ప్రాసెస్ చూద్దాం. ఒక నిమ్మకాయని తీసుకొని దాన్ని హాఫ్గా కట్ చేసుకోవాలి. హాఫ్గా కట్ చేసుకొని దీంట్లో ఉన్న జ్యూస్ అంతా తీసేసుకోవాలి. జ్యూస్ తీసేసిన తర్వాత ఈ నిమ్మకాయ డొప్పని రివర్స్ చేసేసుకోవాలి. ఇలాగా రివర్స్ చేసుకొని దీనికి గంధం బొట్టు పెట్టుకోవాలి. తర్వాత ఇందులో ఇందులో కూడా మనం ఒక ఒత్తిని పెట్టుకోవాలి. దీన్ని వెలిగించేసుకొని నీళ్ళల్లో వదిలేసుకుందాం. వెలిగించేసుకుందాం ఒత్తిని. దీన్ని జాగ్రత్తగా తీసుకొని నీళ్ళల్లో వదిలేసుకుందాం. పువ్వులు పెట్టేసుకుందాం. ఇంతేనండి, చాలా సింపుల్ ఇది కూడా. నెక్స్ట్ ప్రాసెస్, టీ కప్స్ ఉంటాయి కదండి, ఇలాగ పేపర్ కప్స్, వీటిని ఈ కింద పార్ట్ వరకు రౌండ్ రౌండ్గా కట్ చేసేసుకుందాం.
ఇది ఉంది కదా, దీంట్లో దీనికి కూడా మనం గంధం పెట్టేసుకుందాం. గంధం కుంకాన్ని కూడా పెట్టుకుందాం. ఒత్తి వేసుకుందాం. దీన్ని కూడా వెలిగించి నీళ్ళలో వదిలేసుకోవచ్చు. వెలిగించేసుకుందాం. దీన్ని కూడా నీళ్ళలో వదిలేసుకుందాం. పువ్వులు పువ్వులు సమర్పించేసుకుందాం. ప్లాస్టిక్ మూతలు ఉంటాయి కదండి, ఈ ప్లాస్టిక్ మూతను తీసుకొని దానిపైన ఒక ఆకును తీసుకోవాలి. ఇక్కడ మనం అరిటాకు కానీ తమలపాకును కానీ వాడుకోవచ్చు. ఇలా ఆకుకి గంధం బొట్లను పెట్టుకొని దీంట్లో ఒక ఒత్తిని వేసుకుందాం. ఒక ఒత్తిని వేసి దీన్ని కూడా వెలిగించుకొని నీళ్ళల్లో వదిలేద్దాం. వెలిగించేసుకుందాం. దీన్ని కూడా నీట్గా నీళ్ళల్లో వదిలేద్దాం. పువ్వులు పెట్టుకుందాం. అంతేనండి, చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా అరటి దొప్పలు దొరకవు అన్న వాళ్ళకి ప్రాబ్లమే లేదండి. ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ వాడి మనం నీళ్ళలో దీపాలని వదిలేయచ్చు. ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, ఈ ప్లాస్టిక్ వాటర్ బాటిల్లో ఈ కింద పార్ట్ ఈ రౌండ్ వరకు నేను కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని దీనికి కూడా గంధం కుంకుమ బొట్లను పెట్టుకొని ఇందులో ఒక ఒత్తిని వేసుకొని వెలిగించుకొని దీన్ని కూడా నీళ్ళలో వదిలేసుకోవచ్చు. ఒత్తిని వేసుకున్నాను, ఇది వెలిగించుకుందాం. వెలిగించేసుకున్నానండి. దీన్ని కూడా నీళ్ళలో వదిలేసుకుందాం. పువ్వులు పెట్టుకుందాం.
చూస్తారా, చక్కగా ఫ్లోట్ అయిపోతుంది. ప్లాస్టిక్ బాటిల్ బాటిల్లోనే సైడ్కి ఉంటుంది కదండి, ఈ సైడ్లో హాఫ్ పార్ట్ వరకు కట్ చేసి తీసుకోవాలి. ఇలాగా ఈ హాఫ్ పార్ట్లో నేను ఆకుల్ని పెట్టుకుంటున్నానండి. ఆకులకి గంధం కుంకుమ బొట్లను పెట్టుకొని మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఆకులు వేసుకొని అన్ని ఒత్తులు పెట్టి వెలిగించేసుకొని నీళ్ళల్లో వదిలేసుకోవచ్చండి. నేను రెండు ఆకులు పెట్టి రెండు ఒత్తులు ఉంచుతున్నాను. వీటిని వెలిగించేసుకుందాం వెలిగించుకుందాం. వీటిని కూడా నీళ్ళలో వదిలేసుకుందాం. చూస్తున్నారు కదా, అరటి దొప్పలు అవసరం లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనం చక్కగా వాటర్లోకి వాటర్లో దీపాలను వదిలేసుకోవచ్చండి. చక్కగా ఫ్లోట్ అవుతున్నాయి. మీరు చెరువుల్లో నదుల్లో కనుక దీపాలను వదిలే వదులుతున్నారు అంటే ఈ ప్లాస్టిక్ ఐటమ్స్ మాత్రం అవాయిడ్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నా వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను మళ్ళీ. అప్పటి వరకు సెలవు, నమస్తే. Don't forget to like, share and subscribe DutiSri Vlogs channel. Thank you.
Under the boughs where the shadows play.